శ్రీ గురుభ్యో నమః. ఆర్యన్ భక్తి ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో hanuman chalisa పారాయణం వల్ల నిత్య జీవితంలో ఎటువంటి ఫలితాలు, మార్పులు కలుగుతాయో వివరించడం జరుగుతుంది. hanuman chalisa చాలా మహిమగల స్తోత్రపాఠం. తులసీదాస్ నలభై శ్లోకాల్లో ఈ హనుమాన్ చాలీసాను మనకి అందించారు. చాలీస్ అంటే నలభై అని అర్థం. నలభై శ్లోకాలను కలిగి ఉండటం వలన ఇది చాలీసా అయింది. దీనిని హిందీ భాషలో తులసీదాస్ గారు రాశారు. ప్రతినిత్యం హనుమాన్ చాలీసాను చదువుతూ ఉంటే hanuman కృప వల్ల సమస్యలు దరిచేరవు, భయాలు పీడలు ఉండవు. హనుమాన్ చాలీసాను నిత్యం పఠిస్తూ ఉంటే నవగ్రహ శాంతి కలుగుతుంది. తద్వారా సమస్యలు తీరిపోతాయి. శనిగ్రహ దోషాలను, కుజగ్రహ దోషాలను hanuman chalisa పఠనం సంపూర్ణంగా తొలగిస్తుంది. వివాహం కాక ఇబ్బంది పడేవారు, వివాహ జీవితంలో సమస్యలతో బాధపడేవారు హనుమాన్ చాలీసాను ప్రతినిత్యం పారాయణం చేస్తూ ఉంటే కుజగ్రహ దోషం తొలగి సమస్యలు తీరిపోతాయి. ధన సమస్యలతో బాధపడేవారు, రుణ సమస్యలతో ఇబ్బంది పడేవారు హనుమాన్ చాలీసాను ప్రతిరోజు పఠిస్తూ ఉంటే కుజగ్రహ శాంతి జరిగి ఆర్థిక రుణ సమస్యలు తొలగిపోతాయి. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహర్దశ వల్ల ఇబ్బందులు పడేవారు హనుమాన్ చాలీసాను ప్రతినిత్యం పఠిస్తూ ఉంటే శనిదోష బాధలు తగ్గిపోతాయి. శనిగ్రహం వల్ల వచ్చే అనేక సమస్యలు, రుగ్మతలు జీవితంలో దగ్గరకు చేరవు. నరఘోష, దృష్టి దృష్టిదోష ఫలితాలు, ఇతర పిశాచ బాధలతో సతమతం అయ్యేవారు హనుమాన్ చాలీసాను ప్రతినిత్యం గృహంలో పఠించాలి. ఏ ఇంట్లో అయితే hanuman chalisa నిత్యం పారాయణం చేయబడుతూ ఉంటుందో ఆ ఇంట్లో వారికి గ్రహ బాధలు, పిశాచ బాధలు, నరఘో నరఘోష, దృష్టి దోష బాధలు ఉండవు. ఇది సత్యం. ఇప్పుడు ఏ ఏ సమస్యలకు నివారణగా హనుమాన్ చాలీసాను ఎలా పఠించాలో తెలుసుకుందాం. కుజగ్రహ దోషం వల్ల వివాహం లేట్ అవ్వటం, వివాహ జీవితంలో సమస్యలు, ధన సమస్యలు, రుణ సమస్యలు వస్తాయి. ఈ బాధలు పోవాలంటే ప్రతిరోజు హనుమాన్ చాలీసాను తొమ్మిది సార్లు పఠించాలి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామివారి ఆలయంలో తొమ్మిది లేదా ఏడు ప్రదక్షిణాలు చేసి నెలకొక మంగళవారం ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ జరిపించాలి. ఈ విధంగా కనుక చేస్తూ ఉన్నట్లయితే వివాహం కాని వారికి వివాహం అవుతుంది. వివాహ జీవితంలో ఇబ్బందులు ఉండే వారికి వివాహ జీవితం సుఖప్రదం అవుతుంది. ధన సమస్యలు, రుణ సమస్యలు తీరిపోతాయి. ఉద్యోగాలకు ఇబ్బంది పడే వారికి ఈ విధంగా కనుక చేస్తూ ఉన్నట్లయితే సరైన ఉపాధి ప్రాప్తించే అవకాశం ఉంటుంది. శని దోషాలను తొలగించడంలో hanuman chalisa ముందు వరుసలో ఉంటుంది. అష్టమ శని, ఏలినాటి శని, అర్ధాష్టమ శని, శని మహర్దశ నడిచేవారు ప్రతిరోజు పదకొండు సార్లు hanuman chalisa పఠించి ప్రతి శనివారం శ్రీ ఆంజనేయ స్వామి వారికి పంతొమ్మిది ప్రదక్షిణాలు సమర్పించాలి. నెలకో శనివారం ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ సమర్పిస్తూ ఉన్నట్లయితే శని దోషం వల్ల, అంటే శనిగ్రహం వల్ల వచ్చే బాధలు ఉండవు.
ఇంకా విద్యా విఘ్నాలతో బాధపడేవారు, అంటే పిల్లలు, స్టూడెంట్స్ చదువు సరిగా అర్థం కాకపోయినా, అదేవిధంగా విద్యలో అనేక ఆటంకాలు కనుక ఉన్నట్లయితే హనుమాన్ చాలీసాను ప్రతిరోజు ఐదు సార్లు పఠించాలి. అలాగే నెలకు మంగళవారం ఆకుపూజ చేయించాలి, లేదా కనీసం ఒక మూడు నెలలకు మంగళవారం ఆకుపూజ చేయించాలి. ప్రతి బుధవారం హనుమాన్ హనుమాన్కు పదకొండు ప్రదక్షిణాలు సమర్పించాలి. సరైన ఉద్యోగం లేక, ఉపాధి లేక, స్థిరమైన ఉద్యోగం లేక ఇబ్బంది పడేవారు, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ప్రతినిత్యం హనుమాన్ చాలీసాను పదకొండు సార్లు పఠించాలి. hanuman chalisa ను పదకొండు సార్లు పఠించి తదుపరి ఆదిత్య హృదయం, శ్రీరామ రక్షా స్తోత్రాన్ని కనుక పఠించినట్లయితే వీరికి సరైన ఉపాధి లేదా ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. వీలుంటే, అంటే ప్రభుత్వ ఉద్యోగం కోసం, స్థిరమైన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు వీలుంటే ప్రతినిత్యం హనుమాన్ ఆలయంలో ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ చేయవచ్చు. ప్రతిరోజు చేయలేనటువంటి వాళ్ళు కనీసం ఒక మంగళవారం, వారానికి మంగళవారం రోజు, అంటే వారానికి ఒక ఒక్కరోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు స్వామివారికి సమర్పిస్తూ ఉన్నట్లయితే వారికి స్థిరమైన ఉద్యోగం లేదా ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. జీవితంలో ఎదుగుదల లేకుండా ఇబ్బంది పడేవారు, జీవితంలో అసలు కలిసి రాని వారు, జీవితంలో అనేక విషయాల్లో అపజయాలు పొందినవారు, ఇంకా వివిధ రకాలైన సమస్యలతో, ఆర్థిక, ఆరోగ్య, రుణ సమస్యలతో బాధపడేవారు హనుమాన్ చాలీసాను ప్రతిరోజు పదకొండు సార్లు పఠించాలి. ఇంకా నెలకు మంగళవారం ఒకే ఆసనం మీద కూర్చొని hanuman chalisa నూట ఎనిమిది సార్లు పఠిస్తూ ఉన్నట్లయితే వీరికి శీఘ్ర ఫలితాలు ఉంటాయి. అంటే వివిధ జటిలమైన సమస్యలతో బాధపడేవారు, ఆరోగ్యం కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, రుణ సమస్యలు, వివాహ సమస్యలు, విద్యా సమస్యలు, ఇట్లా జటిలమైన సమస్యలతో బాధపడేవారు రోజు పదకొండు సార్లు hanuman chalisa చదవాలి. అదేవిధంగా నెలకు ఒక మంగళవారం ఒకే ఆసనం మీద కూర్చొని నూట నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసాను పఠించాలి. ఈ విధంగా చేస్తూ నెలకు మంగళవారం స్వామివారికి ఆకుపూజ కనుక సమర్పిస్తూ ఉన్నట్లయితే జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఎంత జటిలమైన కార్యమైనా పూర్తవుతుంది. ఇది సత్యం. hanuman chalisa పారాయణ చేయటానికి ప్రత్యేక నియమాలు ఉండవు. మంగళవారం ఒక పూట ఉపవాసం ఉండటం మంచిది. మంగళవారం మాంసాహారాన్ని తీసుకోకూడదు. ప్రతినిత్యం hanuman chalisa చదివే ముందు శ్రీ anjaneya swamy వారికి దీపారాధన, యథాశక్తి నైవేద్యం సమర్పించటం మంచిది. ఈ విధంగా చేయలేని వారు, ఈ విధంగా చేయటం కుదరని వారు కేవలం స్నానానంతరం తూర్పు ముఖంగా కూర్చొని పఠించవచ్చు. అంటే వీలుంటే పూజ, నైవేద్యం, దీపారాధన సమర్పించి చేస్తే మంచి స్వామివారికి. ఆ విధంగా చేయలేనటువంటి వారు స్నానం చేసిన తర్వాత తూర్పు ఫేసింగ్లో కూర్చొని రోజు హనుమాన్ చాలీసాని పఠించవచ్చు. hanuman chalisa పారాయణానికి ముందు రామనామాన్ని జపించడం మంచిది. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే రామ విజయ మంత్రాన్ని పదకొండు సార్లు జపించి తర్వాత hanuman chalisa చేయటం మంచిది. hanuman chalisa చదివిన తర్వాత కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే రామ శ్రీరామ విజయ మంత్రాన్ని పదకొండు సార్లు చదివి శ్రీరామ రక్షా స్తోత్రం కనుక చదివినట్లయితే విశేషమైన ఫలితాలు, విశేషమైన ఫలితం కలిగే అవకాశం ఉంటుంది. కనుక వివిధ సమస్యలతో బాధలతో ఇబ్బంది పడేవారు పూర్తి విశ్వాసంతో శ్రీ మారుతిని ఆశ్రయించి హనుమాన్ చాలీసాని ప్రతిరోజు వీలుంటే పదకొండు సార్లు లేదా తొమ్మిది సార్లు లేదా ఐదు సార్లు, ఇన్నిసార్లు కుదరకపోతే కనీసం ఒక్కసారైనా పఠిస్తూ ఉంటే వారి సమస్యలు తీరిపోతాయి. hanuman chalisa పారాయణం వల్ల సమస్త కార్యాలు సిద్ధింపబడతాయి, సమస్త మనోభీష్టాలు తీరిపోతాయి. హనుమాన్ చా చాలీసాను భక్తి శ్రద్ధలతో ఏ గృహంలో అయితే ఏ పారాయణం జరుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో దరిద్రం కానీ జాడ్యం కానీ ఉండదు. hanuman chalisa పఠనం వల్ల ఎంతో జటిలమైన సమస్యలు తగ్గిపోతాయి. మారుతి కృప అపారంగా వర్షించి జీవితం సుఖప్రదమవుతుంది. అనేక భయాలు, ఆందోళనలు, ప్రయోగ బాధలు, దుష్టగ్రహ దుష్ట దేవతా బాధలు, నరఘోష తగ్గుతాయి. కనుక అందరూ ప్రతిరోజు విధిగా గృహంలో హనుమాన్ చాలీసాని పారాయణం చేయండి. ఈ హనుమాన్ చాలీసా స్తోత్ర పాఠాన్ని డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. దీన్ని ప్రతిరోజు పఠిస్తూ ఉండండి. శ్రీ దత్త శరణం మమ. శ్రీ ఉమామహేశ్వర కృపాసిద్ధిరస్తు. స్వస్తి.